నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Urban naxals మానవ హక్కులు అంటూ నిత్యం వల్లెవేసే నక్సలైట్లకు మరో రూపం. నిత్యం యువకులను యువతులను రెచ్చగొడుతూ నక్సలిజం వైపు మళ్లిస్తుంటారు. యువకులను యువతులను అడవుల బాట పట్టించి తమ సంతానాన్ని మాత్రం హాయిగా దర్జాగా అమెరికాతో పాటు ఇతర దేశాలకు పంపిస్తుంటారు. సరిగ్గా ఇదే విషయాన్ని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సమాజానికి చెబుతూ అసలు విషయాన్ని ప్రజలకు తెలియజేసింది. మీరు మీ పిల్లలను విదేశాలకు పంపుతారు, కానీ మా పిల్లలను అడవులకు పంపుతారా అంటూ ఏబీవీపీ సూటిగా నిలదీస్తోంది. ఇప్పుడు ఏబీవీపీ చేస్తున్న ఈ క్యాంపెయిన్ చారిత్రాత్మకంగా నిలిచిపోతుంది. Osmania University, Kakatiya University, Warangal REC వంటివి ఒకప్పుడు నక్సల్స్ ఉద్యమానికి కేంద్రంగా కొనసాగేవి. మరో రకంగా చెప్పాలంటే ఈ కేంద్రంగానే నక్సలైట్లు రిక్రూట్మెంట్ కూడా చేసేవారని చెప్తారు. అంతేకాకుండా మావోయిస్టు ఉద్యమంలో అగ్రభాగమంతా తెలుగువారే. పూర్వ ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది అడవుల్లోకి వెళ్లారు. వీరిలో చాలా మంది విద్యార్థి నాయకులే. అంతేకాకుండా విశ్వవిద్యాలయంలో పట్టభద్రులు కూడా. అయితే యువతులను కాపాడే క్రమంలో సైద్ధాంతిక పోరాటంలో నక్సలైట్లతో జరిగిన ఘర్షణల్లో విద్యార్థి పరిషత్ తన కార్యకర్తల్ని కూడా కోల్పోయింది. అయినా వీరోచిత పోరాటమే తన మార్గమని ప్రకటించింది. ప్రస్తుతం నక్సలిజం దేశంలో తీవ్ర ఒడిదొడుకుల్ని ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో ఏబీవీపీ తెలంగాణ యూనిట్ ఓ ప్రచారాన్ని చేస్తోంది. నక్సలైట్లు హింసను విడిచిపెట్టి ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రధాన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చింది. దేశవ్యాప్తంగా నక్సలైట్లు చేస్తున్న హింసాత్మక చర్యలను ఖండిస్తూ హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాలలో ఓ సమావేశం లాగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాట్లాడుతూ, అధికారం కేవలం తుపాకీ గొట్టం నుండే వస్తుందనే తప్పుడు నమ్మకంతో నక్సలైట్లు అమాయక విద్యార్థులను తప్పుదారి పట్టిస్తున్నారు మరియు వారి కుటుంబాలకు తీవ్ర బాధలను మిగులుస్తున్నారు అని అన్నారు. దేశవ్యాప్తంగా దాదాపు 14,000 మంది అమాయకులు నక్సలైట్ హింసకు బలయ్యారని నొక్కి చెప్పారు. అలాగే రాజ్యాంగ వ్యతిరేక కార్యకలాపాల్ని ప్రోత్సహిస్తూ urban naxals విద్యావేత్తల ముసుగు వేసుకుంటున్నారని మండిపడ్డారు. పన్ను చెల్లించే వారి నుంచి నిధులు పొందుతూ సమాజాన్ని అణగదొక్కుతున్నారన్నారు. అర్బన్ నక్సల్స్ తమ సొంత పిల్లలను విద్యాభ్యాసం కోసం విదేశాలకు పంపుతూ అమాయకులను మాత్రం అడవుల్లోకి పంపుతున్నారని మండిపడ్డారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హనుమకొండలో ఏబీవీపీ ర్యాలీ. నక్సలైట్ల హింసను వ్యతిరేకిస్తూ ఏబీవీపీ హనుమకొండలో ర్యాలీ నిర్వహించింది. ఈ సందర్భంగా శాంతి ఆవశ్యకతను, నక్సలైట్ల ఆయుధాలను విడిచిపెట్టాలని నొక్కి చెప్పారు. భారత్ నిజమైన స్వతంత్రాన్ని సాధించలేదని నక్సలైట్లు ప్రచారం చేస్తున్నారని, అలాగే హింస ద్వారానే అధికారాన్ని సంపాదించవచ్చునన్న విషయాన్ని కూడా సమర్థిస్తున్నారని ఏబీవీపీ నేతలు మండిపడ్డారు.
ఇక నక్సలైట్లు విదేశీ ప్రయోజనాలకు అనుగుణంగా మన దేశ వనరులను దోపిడీ చేస్తున్నారని ఈ సందర్భంగా ఏబీవీ నేతలు పిలుపునిచ్చారు. ఇక ఇలాంటి భావాలతోనే నిజామాబాద్, మేడ్చల్లో కూడా ఏబీవీపీ ర్యాలీలు చేసింది. అర్బన్ నక్సలైట్లు విద్యార్థిని విద్యార్థులను మోసగించే వైనం, వారి భవిష్యత్తును ఎలా ప్రమాదంలో పడేస్తున్నారో సవివరంగా వివరించారు. ఇలాంటి ప్రయత్నాలు చేయడం మానుకోవాలని హెచ్చరించారు. ఏదేమైనా చాలా క్లియర్ కట్ గా అర్బన్ నక్సలైట్ల గురించి భుజాలకెత్తుకొని మాట్లాడే సోదరి సోదరీమణులారా, మరి మీ పిల్లల్ని నక్సలైట్లుగా ఎందుకు తయారు చేయలే? నిజంగా నక్సలిజం చాలా గొప్పదైతే మీ పిల్లలు అమెరికాలో పోయి ఎందుకు చదువుకుంటారు? కాలేజీల్లో ఉన్న అమాయక పిల్లల్ని ఎందుకు టార్గెట్ చేస్తారు? దీనికి సమాధానం చెప్పుండ్రి. హింసతోటి ఏది సాధించలేం. ఓ పక్క నుంచి హింసను విడిచిపెడదాం అంటూ మరో పక్క నుంచి బాంబులతో లేపేస్తే ఈ వైనాన్ని సమర్థించే మిమ్మల్ని ఏమనాలా? మా ప్రాణాలు పోయినా జాతీయ జెండాను, జాతీయవాదాన్నే ప్రజల్లోకి తీసుకెళ్లాలి, విద్యార్థులను అటువైపే అడుగులు వేయించాలి, దానికోసం ఏబీవీపీ కట్టుబడి ఉంటుంది అని చెప్తూనే ముందుకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. మీ పోరల్లో ఒక్కళ్ళు కూడా ఎందుకు నక్సలైట్ కాలేదు? మీ పోరల్ని ఎందుకు చేయలేదు? మరి మీ పోరల్ని నక్సలైట్లు చేయని మీరు ఇంకొకళ్ళను నక్సలిజం వైపు ప్రేరేపించగా ఎట్లా మాట్లాడుతాండ్రు? ఈ విషయం జనాలకు పోరగాళ్లకు అర్థం కావట్లేదా అంటారు. మరి ఈ ప్రశ్నకు సమాధానం కమ్యూనిస్టు భావజాలం ఉన్నోళ్ళు చెప్తారా, లేకపోతే వాళ్ళని వెనకేసుకొచ్చే కుహానాలు చెప్తారా? వేచి చూడాలి. ఏదేమైనా ఏబీవీపీ చెప్పింది నిజం. జాతీయవాదం అలాగే జాతీయ భావజాలం నేటి యువతకు చాలా అవసరం. దేశంలోని శత్రువులను ఎదుర్కోవడానికి యువత అండగా ఉండాలే తప్ప దేశంలోనే శత్రువులుగా మారితే ఒక్కసారి ఆలోచించండి. నిజంగా కూడా పోరాటం అనేది ధర్మబద్ధంగా ఉండాలి, కానీ హింసాత్మకంగా కాదు. ఆ విషయాన్ని విద్యార్థులు గ్రహించాలి. నక్సలిజం వైపు అడుగులు వేసిన విద్యార్థుల భవిష్యత్తు ఎలా మారింది? ఎందుకు నక్సలైట్ల కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు నక్సలైట్లుగా మారట్లేదు? వాళ్ళకు ఎక్కడి నుంచి అన్ని ఆస్తులు వచ్చాయి? ఒక్కసారి ఆలోచించగలిగితే వాళ్ళ భవిష్యత్తు అంధకారంగా మారకుండా ఉంటుంది. ఈ విషయంలో అయితే ఖచ్చితంగా R voice ఏబీవీపీకి సపోర్ట్ గా నిలుస్తుంది. మరి మీరు ఎవరి వైపు ఉంటారు? ఏబీవీపీ కానీ R voice కానీ చెప్పిన మాటల్లో ఏమైనా తప్పుందంటారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వైరల్ గా మారాలన్నా, వ్యూవర్షిప్ రావాలన్నా, మేము బ్రేక్ ఈవెన్ కి వెళ్ళాలి అనుకున్నా మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతనందించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా చాలా ఛానల్ని ఆపాలని కానీ లేకపోతే ముందుకు వెళ్లకుండా ఆ పైసలకు కక్కుర్తిపడి కొంతమంది ఇచ్చే వీడియోలను చేయాలని కానీ మేము అనుకోవట్లేదు. నిర్భయంగా నిజాలను చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే అడుగులు ముందుకేస్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న ఆర్థిక సహాయం కూడా మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.